యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచియుండును. ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మనయందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. మనము దేవుని ప్రేమతో ప్రేమను చూపినప్పుడు దేవుడు మనయందు నిలిచి ఉంటారు. అంతేకాకుండా మనయందు ఆయన ప్రేమ సంపూర్ణమవుతుంది. మనము శరీరం కాబట్టి ఇతరుల మీద అంత ప్రేమ చూపలేమని మనకు తన ఆత్మలో పాలు దయచేశారు. అంటే తన పరిశుద్ధాత్మను మనలో ముద్రించారు. అనుదినము ఆయన నుండి ప్రేమను పొందుకుని మనము ప్రేమను పంచాలి. ఈ లోక ప్రేమలు ఆరిపోతాయి, మాయమైపోతాయి. కానీ దేవుని ప్రేమ ఎన్నటికీ తరిగిపోదు, ఆరిపోదు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రూపేష్ ఒక నగల వ్యాపారి. వజ్రాలు, బంగారు నగలు అమ్మే వ్యాపారం చేసేవాడు. బాగా సంపన్నుడు. అతని తల్లిదండ్రులు మంచి అణుకోగల అమ్మాయితో వివాహం జరిపించారు. ఆ అమ్మాయి మంచి గుణవంతురాలు, పెద్దలంటే గౌరవం, భర్త అంటే అనురాగం కలిగిన అమ్మాయి. కానీ రూపేష్కు ఆ అమ్మాయి నచ్చలేదు. తల్లిదండ్రుల మాట కాదనలేక వివాహం చేసుకున్నాడు. కానీ ఆ అమ్మాయితో నాకెప్పుడు కనిపించకు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేశాడు. తనకు నచ్చిన అమ్మాయిని ప్రేమించి రెండో వివాహం చేసుకున్నాడు. తల్లిదండ్రుల కన్నా, మొదటి భార్య కన్నా రెండవ భార్యను అమితంగా ప్రేమించేవాడు. మార్కెట్లో ఏ కొత్త మోడల్ నగ వచ్చినా తెచ్చి తన రెండవ భార్యకు ధరింపజేసి ఆనందించేవాడు. ఒకసారి అతనికి ఆరోగ్యం బాలేక ఇబ్బంది పడసాగాడు. డాక్టర్కు చూపించుకోగా అతనికి క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజీ, ఇంకా కొన్ని నెలలకు మించి బ్రతకడు, ఉన్నన్ని రోజులు జాగ్రత్తగా ప్రేమగా చూసుకోండి అని చెప్తారు. తను అమితంగా ప్రేమించిన రెండవ భార్య తనను ప్రేమగా చూసుకుంటుంది అని అనుకున్నాడు. కానీ ఆమె ఆస్తిలో నాకు వాటా ఇవ్వండి, షాపులో నాకు వాటా ఇవ్వండి, ఆయన ఉండగానే నాకు ఇప్పుడే ఇచ్చేయండి అంటూ గొడవ చేయసాగింది. రూపేష్ను కానీ అతని ఆరోగ్యాన్ని కానీ అసలు పట్టించుకోకుండా ఆస్తి కోసం గొడవ చేయసాగింది. ఆమె అసలు రూపం తెలుసుకున్న రూపేష్ బాధతో విలవిలలాడిపోసాగాడు. అప్పుడు మొదటి భార్య అతనికి సేవలు చేయసాగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమనే అని వాక్యం సెలవిస్తోంది. అయితే ఈ ప్రేమను మనం ఎలా చూపుతున్నాం అనేది గమనించుకోవాలి. ముందుగా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమను మనం పొందుకుని ఆ ప్రేమను మనం ఎదుటివారిపై చూపాలి. అంతేకాని ఈ లోక ప్రేమలు శాశ్వతమని వాటి వెంట పడితే బాధలు మాత్రమే మిగులుతాయి. దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఈరోజు ప్రేమించి రేపు విడిచివేసేది కాదు దేవుని ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు. అనుదినం నూతనంగా ప్రేమిస్తున్నారు, వాత్సల్యం చూపుతున్నారు. ఆ ప్రేమను మనం గుర్తించాల్సింది, ప్రేమించాల్సింది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మేం ప్రేమ కలిగి ఉంటే మీరు మా యందు నిలిచి ఉంటారని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటిలో ప్రేమ శ్రేష్టమైనది అని నేర్పుతున్నందుకు వందనాలు తండ్రి. మేము కానీ మా యవ్వనస్తులు కానీ ఈ లోక ప్రేమల వెంటపడి జీవితాలను పాడు చేసుకోకుండా మీ ప్రేమ యందు నిలిచి ఉండులాగున ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని, మరి ముఖ్యంగా యవ్వనస్తులను దర్శించండి. వారు మీ మార్గం తప్పిపోకుండా మీ యందు నిలిచి విస్తారంగా ఫలించులాగున ఆశీర్వదించండి. వారికి అన్ని విషయాలలో సర్వ సమృద్ధిని దయచేసి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. క్రీస్తు తాను ముందు చెప్పిన రీతిగానే తిరిగి మూడవ రోజు లేస్తాడని భయపడి ఆయనను భద్రపరిచిన సమాధికి అడ్డంగా పెద్ద బండరాయిని ఉంచి సైనికులను కూడా కాపలాగా ఉంచారు. అయినా క్రీస్తు తాను తెలిపిన విధంగానే మూడవ రోజున తిరిగి లేచాడు. తనకు తాను సాక్షిగా నిలబడ్డాడు.